అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బయట గోడాలలో, ఏసీలలో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నాన్ ఏసీ సరుకులు వస్తున్నాయి, కొంత ఇతర జిల్లాల నుంచి కొంత ఏసీ సరుకులు కూడా వస్తున్నాయండి. ఇటు నాన్ ఏసీ సరుకులు మార్కెట్లో ఏ విధంగా జరిగినాయి, ఏసీ సరుకులు ఎట్లా అమ్మకాలు జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. ఇంకా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామంది రైతు సోదరులు కూడా లైక్ చేయటం వల్ల డబ్బులు వస్తాయేమో అనుకుంటున్నారు. కాదండి, లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకు ఈ వీడియో చేరిద్దండి, వాళ్ళకి చూస్తానికి, మార్కెట్ ధరలు చూస్తానికి వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది మీ ద్వారా లైక్ చేయటం వల్ల. అది గమనించండి రైతు సోదరులు. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎప్పటికప్పుడు ఏ విధంగా మార్కెట్ ధరలు ఏసీలు ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా ఉంటుందని చెప్పేసి సుమారు పది కిలోమీటర్లు తిరిగి విచారించి కనుక్కొని చూసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా నాన్ ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే కొన్ని మిర్చి రకాలు మినహా మిగతా ఈ సీడు రకాలన్నీ కూడా మార్కెట్లో బ్యాడిగి రకాలు కానీ సీడు రకాలు కానీ ఇవన్నీ కూడా లో మీడియాలు ఆరు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. ఒక రకంగా ఉంటే ఏడు వేలు ఎనిమిది వేలు అట్లా జరుగుతున్నాయి మిగతా రకాలన్నీ కూడా. ఇంకా కర్నూలు వైపు నుంచి వచ్చిన మిర్చీలు అయితే ఇలా చాలా తక్కువ అండి. ఎక్కడన్నా ఒకటి అరా వస్తున్నాయి, చాలా వరకు కూడా తగ్గిపోయినాయి కర్నూలు వైపు నుంచి వచ్చాయి నానేసి రకాలు. అది అరవై ఐదు వందల కానించి క్వాలిటీ బాగుంటే డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు కాదు జరుగుతున్నాయి. అంటే అటు మీడియం రకాలు కానించి లో మీడియం మీడియం కానించి హైయెస్ట్ మార్కెట్ కొంచెం మీడియం బెస్ట్లు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి కొంత వర్షానికి దర్శన కాయలు, వర్ష ప్రభావం వల్ల వర్షానికి దర్శన కాయలు కొంచెం మెతక రకాలు ఇవి కూడా వస్తున్నాయి, ఆ విధంగా జరుగుతున్నాయి. కాకపోతే సైజు తక్కువైన రంగు ఉంటే కొంటున్నారండి. మెతక రకాలు వాతావరణం బాగాలేదు కాబట్టి కొంచెం ఖరీదులు తక్కువ ఉంటున్నాయి. గ్రేడింగు లేనివి కూడా తక్కువ అడుగుతున్నారు, చాలా తక్కువ అడుగుతున్నారు. ఆరు వేలు ఐదు వేలు ఆ విధంగా అడుగుతున్నారు. కొంతమంది ఈ రేట్లు కూడా మిగతా రకాలు కూడా కొంత నచ్చక ఏసీలో పెట్టుకుంటున్నారు అనుకోండి. తర్వాత three four one number five ఇవి చూసుకుంటే అటు ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే ఏడు వేలు కానించి మీడియం బెస్ట్లు అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల బెస్ట్లు పదివేలు దాకా జరిగినాయి. ఇంకొక విషయం అండి, రైతులకి ఈ మిర్చి రకాలు క్వాలిటీలు ఎలాగుండయి, ఏసీలు ఏం పెట్టారు, ఏ రకాలు పెట్టారు, ఆ క్వాలిటీలు ఎలాగుండే, ధరలు ఎలాగుండే అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా మీకు తెలియజేయడం కోసం వీడియోలు తీశానండి. నెక్స్ట్ వీడియో చూడండి కంపల్సరీగా. మీకోసం వీడియోలు తీస్తున్నప్పుడు మీరు చూడాల్సిందే ఖచ్చితంగా. ఇంకా ఇదే విధంగా ఉండే. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు కూడా కొన్ని రకాలు ఆరు వేలు కాడి నుంచి ఉండే, బాగా ఇగురు పిక్కలు, గ్రేడింగ్ లేకుండా ఆకు పొట్టు పుల్ల ఇవన్నీ ఉండే ఆరు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు తొమ్మిది ఎనిమిది వేలు ఎక్కువగా అండి. అంటే మీడియం బెస్ట్లు. ఎక్కడన్నా కొద్దిగా శుద్ధంగా క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ రకాలు సింజెంటా బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ త్రీ డబల్ ఫైవ్ కానీ ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు లోపు. ఎక్కువగా ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందలు ఆ రకాలే ఉన్నాయండి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. తర్వాత తేజ మార్కెట్ చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అంటే కొంచెం బెస్ట్ టైప్ నాన్ ఏసీ. అట్లా ఏసీ చూస్తే పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు కానించి పద్నాలుగు. డీలక్స్ అయితే అంత డీలక్స్ పెడతలేదండి ఏసీలలో. ఏసీలలో ఎందుకు పెడతలేదంటే కొంత లోపల ఉన్న బస్తాలు బయటికి రాక అడ్డాలై, కొంత కొన్ని ఏసీలలో ముఠాలు లేక కొంతమంది రైతులు వస్తున్నారు తమ సరుకులు ఎలాగుండే చూసి అమ్ముకుందామని. ఏదన్నా తేడా ఉంటే మెత్త, ఎందుకంటే కొంత వాటర్ స్ప్రే చేసినప్పుడు దమ్ము కోసం ఏదైనా గర్భాలు పోయే అవకాశం ఉంటే చూసుకోవటానికి వస్తున్నారు. ఒకవేళ ఏదైనా తేడా కొంత అమ్ముకుందామని కూడా చూస్తున్నారు. కానీ కొంత ఇబ్బందికరంగా అయితే కొన్ని ఏసీలు తీస్తున్నారు, శాంపిల్ ఇస్తున్నారు, చూసుకుంటున్నారు, రైతు సోదరులు వెళ్తున్నారు, మార్కెట్లో పెట్టుకుంటున్నారు, కొంత జరుగుతుంది. ఈరోజు కొంత షార్కు ఒక థర్టీ ఫోర్ తప్పితే కొన్ని రకాలు తప్పితే షార్కు, రోమి టూ సిక్స్, తేజాలు ఈ రకాలు పెట్టారు. థర్టీ ఫోర్లు కూడా పెద్దగా కనపడతలేదు, ఎక్కడన్నా ఒక చోట కనపడుతున్నాయి ఏసీ. ఈ తేజ మార్కెట్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. మన కందుకూరు వైపు అయితే వస్తున్నాయండి కొద్ది గొప్ప రెండో కోత పన్నెండు పదకొండు నుంచి పన్నెండు దాకా పడుతున్నాయి. అంటే అటు బెస్ట్ టైపే. ఏసీలు అయితే పద్నాలుగు బెస్ట్, పదమూడు ఐదు కాడి నుంచి పద్నాలుగు, డీలక్స్ అయితే పద్నాలుగు రెండు దాకా చూశాను. కొంతమంది ఇవ్వట్లేదు కూడా, పద్నాలుగు రెండు వేలకు కూడా ఇవ్వరు, పద్నాలుగు వేల రెండు వందలకు కూడా ఇవ్వట్లేదు. ఇంకా ఈ బంగారం బుల్లెట్ ఇవి కూడా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి ఉండ క్వాలిటీల ప్రకారం అయితే. తర్వాత ఇంకా ఈ రోమి కూడా తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి, ఏడు వేలు కానించి నానేసి. ఏసీ అయితే బెస్ట్ వరకు చూశాను పదకొండు వేల ఎనిమిది వందలు. నెక్స్ట్ వీడియో చూడండి. తేజ ఒకటి, రోమి టూ సిక్స్, షార్కులు కొన్ని రకాలు నాన్ ఏసీ కావచ్చు ఏసీ కావచ్చు కొన్ని రకాలు వీడియో తీసాం మీకు తెలియజేయడం కోసం ధర ఈ విధంగా జరుగుతుందని. మిగతా ఈ క్లాసిక్, సంగం, ఈ నాందర్శి రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా టూ సెవెంటీ త్రీ కావచ్చు, కుబేరా కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ క్వాలిటీలు తగ్గిపోయినాయి. లాస్ట్ కోతలే కాబట్టి మన గుంటూరు బాగా తగ్గిపోయింది, పల్నాడు తగ్గిపోయింది, కొద్ది గొప్ప ప్రకాశం అటు కర్నూలు వైపు, కందుకూరు వైపు, కోయిలకుంట్ల ఇటువైపు వస్తున్నాయి, అటు చిత్తూరు అటువైపు కొద్ది గొప్ప వస్తున్నాయి. సరుకులు అయితే ఉండేవి వస్తున్నాయి.
ఇవన్నీ కూడా క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఇటు ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. ఏడు వేలు పైన జరగాలంటే కొద్ది క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ ఉన్నాయి ఏడు వేలు కాడి నుంచి డెబ్బై ఐదు, ఎనిమిది వేలు. ఏదైనా త్రీ ఫోర్ వన్ రకాలు, సీడ్ రకాలు, అస్మంటి డీడీ రకాలు అన్నీ అటువంటి పైన జరుగుతున్నాయి. కానీ ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా ఏడు వేలు డెబ్బై ఐదు వందల లోపే జరుగుతున్నాయి. ఎరుపు రకాలు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా తాళ్ళు చూసుకుంటే కొంచెం షార్ప్ తాలు కానీ ఇవన్నీ కానీ యాభై ఐదు వందలు, యాభై ఏడు వందలు, ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. తేజ తాలు అయితే ఇటు ఐదు వేలు కానించి అరవై ఐదు వందలు, ఏడు వేలు, డెబ్బై, మంచి రంగులు ఉంటాయి. ఏసీ కనుక రంగులు ఉంటే కనుక డెబ్బై ఐదు, ఎనిమిది వేలు లోపే జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, ఈ తాలు సీడ్ తాలు కూడా మూడు వేలు కానించి మొదలయ్యి రెండు వేల ఎనిమిది వందలకు కూడా ఉండే. బాగా మెత్తకాయ, బాగా నీళ్లు వర్షానికి దడిచినాయి కానీ అతని రకాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు నలభై ఐదు వందలు. ఈ థర్టీ ఫోర్ తాలు కావచ్చు, ఈ మిగతా క్రాసింగ్ సీడ్ తాళాలను కూడా ఈ రెండు వేలు ఇరవై ఐదు వందలు కానించి మూడు వేలు ముప్పై ఐదు వందలు జరుగుతున్నాయి. టోటల్గా అయితే కొద్దిగా వ్యాపార లావాదేవీలకు సంబంధించి కూడా నిన్నటికంటే కూడా కొద్దిగా మూమెంట్ అయితే నాకు ఈరోజు తక్కువ అనిపించిందండి. నేను దాదాపు ఎటు చూసినా నాకు అందుబాటులో ఉన్న గూడాలు కానీ ఏసీలు కానీ తిరిగి పది కిలోమీటర్లు సుమారు యార్డ్లు అయితే ఎనిమిదిన్నర కల్లా రిపోర్ట్ వచ్చేదండి. ఇప్పుడు ఏసీలు కాడ బయట తిరగాల్సి వస్తుంది కాబట్టి ఒక టైం అనేది చెప్పలేం. రిపోర్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఒక అర్ధగంట అటు ఇటు. ఎందుకంటే మొత్తం చూడాలి, తిరిగి చూడాలి కాబట్టి రైతు సోదరులకు తెలియచేయాలనే ఉద్దేశంతో అన్ని తిరిగి చేసి మీకు రిపోర్ట్ ఇస్తున్నాను. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.